వేంపల్లి మండల సమస్యల పరిష్కారానికి అధికారులు కృషి చేయాలని శాసనమండలి సభ్యులు భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి అన్నారు. వేంపల్లి మండల సర్వసభ్య సమావేశానికి శాసనమండలి సభ్యులు భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వేంపల్లి మండలంలో ఉన్న సమస్యలను సభ్యులు సమావేశం దృష్టికి తీసుకువచ్చారు. ఈ సమావేశంలో ఎంపీడీఓతో పాటు వెలమవారిపల్లె ఎంపీటీసీ శివశంకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వేదికను అలంకరించిన పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్సీ గారికి, జెడ్పీటీసీ గారికి, ఎంపీపీ.
చేరకుండా ఉంటాయి. ఆ పారిశుద్ధము ముఖ్యంగా ఈ పంచాయతీ ఆఫీస్ వచ్చేసి పారిశుద్ధం చూసుకోలే. ఆ పదహైదు మంది ఇరవై మందిని వచ్చేసి కాళ్ళ కట్టంగా ప్రైవేట్ వాళ్ళకు వేసుకున్నారు. అదేదో పారిశుద్ధం సంబంధించిన వాళ్ళు వేసుకుంటే ఊరు బాగుపడుతుంది కదా. గ్రామ పంచాయతీ గ్రహించాల. నేను ఆ ఏరియా ఎంపీ ఎంపీటీసీగా ఒక ఎంపీటీసీగా చెప్తానా, పదహైదు మంది ఇరవై మంది అసలు అవసరమే లేదు అక్కడ. పదహైదు మంది ఇరవై మంది కాంట్రాక్ట్ బేస్ ఉపాధి కల్పించాలంటే అక్కడ మెడికల్ కాలేజో లేదంటే కన్నా ట్రిపుల్ ఐటీనో.
పెట్టి లేదంటే మీరేం చేస్తారు అక్కడ? మీ ఆశా వర్కర్లు ఉన్నారా మీ ఊర్లో? అన్ని గ్రామాల్లో ఏఎన్ఎంలు రెగ్యులర్గా పోతారా? మీరు రెగ్యులర్గా పోతారా? లేకపోతే ఆ గ్రామంలో సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు ఎవరో ఒకరు ఉన్నారు కదా, వాళ్ళతో పెట్టి పెట్టియచ్చు కదా. మీరు నలభై పర్సెంట్ మీరు ఎందుకు లేకుండా చేస్తారు? మీరు అది తప్పు కదా అది. అమ్మా, డబ్బులు ఇస్తున్నారు అని తెలిసినప్పుడు ఆధార్ కార్డులు ఇస్తారు, అన్ని ఇస్తారు. మనం అవేర్నెస్ కల్పించాలి వాళ్ళకు. అమ్మా, ఏ ఊర్లైనా మీరు డబ్బు ఇస్తామని చెప్పి అకౌంట్ పెడతారు. అందరికీ కూడా దాదాపు తొంభై తొమ్మిది శాతం మంది ప్రజలకు అకౌంట్లు ఉన్నాయి ఇప్పుడు.